Hi friends.
ఆంధ్రప్రదేశ్లోని అంగన్‌వాడీ కార్యకర్తలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే తెలిపిందండి. వారందరికీ ఉచితంగా కొత్త మొబైల్స్, అలాగే ప్రతి నెల 500 రూపాయలు అయితే ఇస్తారు. ఉచిత మొబైల్ ఫోన్లు ఎప్పుడు ఇస్తారు, అలాగే 500 రూపాయలు ఎందుకు ఇస్తారనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో అంగన్‌వాడీ కార్యకర్తలకు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ఒక శుభవార్త అయితే చెప్పారు. నెల రోజుల్లో 5G నెట్వర్క్తో కొత్త మొబైల్స్ ఇస్తామనేసి ఆయన అయితే తెలిపారండి. అలాగే ఇండక్షన్ స్టవ్ వాడటానికి ప్రతి నెల 500 రూపాయల విద్యుత్ ఛార్జీలు ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పారు. ఇండక్షన్ స్టవ్ అంటే మనకి కరెంట్ స్టవ్ అండి. దానికి అయ్యే విద్యుత్ ఛార్జీలు అంటే కరెంటు ఛార్జెస్ ఒక నెలకు ఒక 500 దాకా ఇస్తామని కూడా చెప్పారు. ఇక సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీకి అంగన్వాడీలను వాడకూడదని కలెక్టర్లు అయితే ఆదేశాలు ఇచ్చారు. గుంటూరులోని మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి సిఐటియు అలాగే ఏఐటియుసి, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు. ప్రభుత్వం ఇప్పటికే గ్రాట్యుటీ అమల్లో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసిన విషయం గుర్తు చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్య పరిష్కారంపై పలు సానుకూల నిర్ణయాలు కూడా తీసుకుందన్నారు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు. అంతేకాదు, అంగన్వాడీలతో సంక్షేమ పథకాలను అర్హులైన వారందరికీ అందిస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక అంగన్వాడీలకు కొన్ని జిల్లాల్లో అంటే కృష్ణా, అనంతపురం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో బిఎల్ఓల విధులు నుంచి మినహాయింపు అయితే ఇస్తామన్నారు. ఎందుకంటే అక్కడ బిఎల్ఓలుగా వేరే వాళ్ళకి అప్పగిస్తున్నారండి ఆ పనులు, కాబట్టి బిఎల్ఓ విధుల నుంచి వీరికి మినహాయింపు అయితే ఇస్తున్నారు. ఇక పోషణ ట్రాకర్లో నమోదు చేసిన వివరాలను సంజీవని యాప్లో మళ్ళీ నమోదు చేయాల్సిన అవసరం లేదని తెలిపారు. దీనివల్ల అంగన్‌వాడీ కార్యకర్తలకు పని భారం అయితే తగ్గుతుందని అంటున్నారండి. ఇక వేతనాలు అయితే వెంటనే పెంచాలని కోరామన్నారు అంగన్వాడీల సంఘాల ప్రతినిధులు. జీతాలు పెంచకపోతే లేకపోతే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. పోషణ ట్రాకర్ యాప్లో నమోదు చేయని వాటిని మాత్రమే బాల సంజీవిని యాప్లో నమోదు చేయాలని డైరెక్టర్ చెప్పారని తెలిపారు. ఇక గ్రాట్యుటీ అమలు చేయడానికి లేబర్ డిపార్ట్మెంట్ సలహా తీసుకుని గైడ్ లైన్స్ తయారు చేస్తారని చెప్పారన్నారు. ఇక అర్హత విషయంలో 1810 మంది మినీ వర్కర్లకు మినహాయింపు ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. ఇక వేసవి సెలవులు నెల రోజుల పాటు ఇవ్వడానికి అధికారులు అంగీకరించారని కూడా చెప్పారని. ఇక జూన్ 2025 వరకు అన్ని రకాల బిల్లులకు బడ్జెట్ కేటాయించినట్లు అధికారులు తెలిపారని ప్రతినిధులు అయితే పేర్కొన్నారు. ఇక 5 ఏళ్ల క్రితం ప్రభుత్వం ఇచ్చిన మొబైల్స్ ను అంగన్‌వాడీ కార్యకర్తలు వెనక్కి అయితే ఇచ్చేశారండి. సిమ్ములతో సహా వాటిని తిరిగి ఇచ్చేశారు. పాత ఫోన్లు ఇప్పుడు పనికి రావని వారు అంటున్నారు. 2GB ర్యామ్తో అలాగే 4G నెట్వర్క్తో ఉన్న ఫోన్లు ఇప్పుడున్న టెక్నాలజీకి సరిపోవడం లేదు. అలాగే యాప్ల వల్ల పని ఒత్తిడి ఎక్కువైందని వారు చెప్తున్నారు. ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం అంగన్‌వాడీ కార్యకర్తలకు మొబైల్స్ అయితే ఇచ్చింది. అప్పటి టెక్నాలజీ ఆ ఫోన్లు అయితే వచ్చాయి. ఇప్పుడు వాటితో పాటు పని చేయడం కష్టంగా ఉందని కార్యకర్తలు అయితే అంటున్నారు. ఈ ఫోన్లతో ఎలాంటి పని చేయగలరో ఆలోచించడం లేదన్నారు. వెంటనే 5G నెట్వర్క్తో కొత్త ట్యాబ్లను అలాగే మొబైల్స్ని ఇవ్వాలని కోరుతున్నారు. ఈ మేరకు ప్రభుత్వం కూడా కొత్త మొబైల్స్ ఇస్తామని ప్రకటించిందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.